MH పట్టించుకోరు, వచ్చేలా చూసి మళ్ళీ వెళ్ళిపోవడం తప్ప ఏ పాడ చెప్పినా చెవిటడితే సంఘం ఊదినట్టుగా ఏ పని జరగడం లేదు. మనిషిగా వలపచ్చంగా చూస్తున్నారు. కొంతమంది దగ్గర అవతల వాళ్ళ దగ్గర బలహీనత తగ్గ ఉందో ఏటో కానీ మాత్రం హెల్త్ ఆఫీసర్ గారికి ఒక బల్లికి ముగ్గురేసి ఉండాలి, ఇద్దరేసి ఉండాలి అని చెప్తే అలాగని చెప్పారు. చెప్పిన తర్వాత ఒక పాయింట్ దగ్గర ఒకరు కాలువ తీసి వెళ్ళిపోతే ఒకరు ఎత్తుకొని వెళ్తే ఒకరు తుడుచుకొని వెళ్ళిపోతున్నారు. ఒకరు నలుగురు బండి కొంటున్నారు, ఇంకో పక్క ఇంకో సైడ్ బండికి మాత్రం ఇద్దరేసి పెడుతున్నారు. పని ఎక్కువ దగ్గర ఇద్దరేసి, పని తక్కువ దగ్గర ముగ్గురు నలుగురేసి ఉంటున్నారు. ఇది విషయం ఎంహెచ్ గురించి చెప్తే చేయడం లేదు. అధికారుల దగ్గరికి వెళ్ళి నేను వర్కర్లు చెప్తున్నాను, వర్కర్లు పనులు చేయడం లేదు, మన మీద తోసేస్తున్నారు. ఒక చీపురు ఎవరు, ఒక మటకరు ఎవరు, ఓ పుస్కట్లు తోయలేడు, బండ్లు బాగులేవు, డంపర్ పిన్నులు బాగులేవు, అది బాగు చేయమంటే అది బాగు చేయరు. ఏది చేయకపోతే పనులు చేయమంటే ఎలా చేస్తాము? మేము కూడా యంత్రాలు కాదు, మేము మనుషులమే. మా పనులు మేము చేయాలంటే మాకు పనిముట్లు సక్రమంగా ఇవ్వాలి, మాకు రావాల్సింది ఇవ్వాలి. ఎంహెచ్ ఒక అధికారి ఉండి మన సమస్య పరిష్కారం చేయాలి. మన కోసం పనులు చేయించుకోవడం కూడా కాదు, మన పని కూడా చేయించాలి. సెలవులు ఇవ్వలేదండి గుమ్మస్ అంటే గుమ్మస్కి పనులు చేయకంటే ఇబ్బంది పెడుతుంటే ఈ ఆఫీస్లోన స్టేట్ నుండి వచ్చింది గవర్నమెంట్కి లెటర్లు పెట్టండి ఆ పనుల మీద అతను గుంజినప్పుడు స్పేరేగా మాకు ఒక ఎఫ్ఎన్ కొంచాలి, మా సమస్యలకు వర్క్ రాయించాలి. అది చేయించడం లేదు. మనం మాట్లాడితే చేద్దాం చూద్దాం అని చెప్పి ఇంత జరగడం లేదు. ఈ తుఫాను వల్ల మన అందరు కార్యక్రమం చేయలేదు. ప్రతి వార్డు దగ్గర నిరసన చేస్తున్నాము. చాలామంది రెండో ఇంక్రిమెంట్లు ఉండిపోయింది, అలాగే సెలవులు లాగిపోయింది. ఏపీజీలు బాండ్లు రెండో మూడు బాండ్లు మనకి ఇవ్వాలి, అది ఇవ్వలేదు. ఆ విషయాలు పట్టించుకోరు. ఇప్పుడు కొత్తగా ఇన్ఛార్జీలు వచ్చేసి అందరికి అలర పెట్టడం జరుగుతున్నాయి. అది మాత్రం మీరు మీకు డైరెక్ట్గా నిన్న మొన్న చెప్పాం, హక్కులు బాధ్యతలు మనకి, హక్కులు బాధ్యతలు. మన టైం వరకు మన పని చేయాలి, మన హక్కులు మనం సాధించాలి. వ్యాపారం ఏ ఒక్కరు వేసుకోకపోతే వాళ్ళకి ఆప్షన్లు పడుతుంది. అది మేసులు మేము అడగము చేయము, ఇక్కడ ఆప్షన్లు వేసుకుంటాం. డైరెక్ట్ ఇన్స్పెక్టర్ మేసులు మొన్న మీ ఎదురుగా చెప్పారు. చాలా మంది వ్యాపారం వేసుకోవడం లేదు. అది ఏ సెక్రటరీ ఎవరు చెప్పినా ఫోటోలు మాత్రం ఇక్కడ మస్తు దగ్గరకు తీయమని చెప్పండి. ఇవాళ రేపు కొద్దిగా ముసురు తగ్గితే మూడింటికి వర్కర్లు అందరూ ఆఫీసులో వెళ్ళి కూర్చుందాం. మన సమస్యల పరిష్కారం పోతే ఒప్పుకోవద్దు. మన కింద గుమ్మస్త లేకపోతే మన కింద ఎవరు పని చేస్తారు? ఒక పేషెంట్ కావాలి, ఒక ఇంక్రిమెంట్ రాయాలి, ఒక సెలవు రాయాలి. లేదంటే ఎవరు అవసరం వెళ్తాము. మన సమాధానం చెప్పి దాదాపు లేకుండా అయిపోయారు. అందుకే మన పని భారాలు కూడా పెరిగిపోయాయి. మనం ఏదో చీకటి నెల్లి పనులు చేసేస్తున్నాము, ఎంత పని చేసినా కనపడడం లేదు మనకి. టౌన్ పెరిగింది, జనాలు పెరుగుతున్నారు.